మీకు నేను చెప్తున్న ఈ పెద్ద కాంటెంట్లో మీరు బ్రెస్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఒక తల్లి యొక్క బ్రెస్ట్ ఎట్లా ఉంటుంది, మీకు ఈ టాపిక్ అర్థమైతే మీరు తర్వాత తర్వాత నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా అర్థమవుతుంది. సో చాలామంది మదర్స్ అంటారు తల్లిపాలు రావడం లేదు, తక్కువ ఉంది, ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి. నేను చెప్తున్న ప్రతి పాయింట్ కూడా మీరు పాటిస్తున్నారా లేదా, మీకు తెలుసా లేదా అని వెరిఫై చేసుకోండి. దాన్ని బట్టి మీరు పాలు ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. Okay right. So ఇప్పుడు నేను చూపిస్తున్న స్లైడ్ చూడండి. సో ఈ స్లైడ్లో వచ్చేసేసి మనకి కెనడా వాళ్ళు పబ్లిష్ చేశారు, కెనడియన్ గైడ్లైన్స్ వాళ్ళది. So breast anatomy and development. మీరు ఈ ఫోటో చూస్తే కరెక్ట్గా ఈ ఫోటోలో రెడ్ రెడ్గా ఇట్లా అంగురుల ముద్దలు లాగున్నాయి కదా. సో వీటిని ఆల్వియోలార్ సెల్స్ అంటారు. ఇవి మాత్రమే పాలని తయారు చేస్తాయి. సో ఇలాంటి ఎర్ర ఎర్ర గుత్తులకి మీ ఈ పాలకు సంబంధించిన పైప్స్ అన్ని కూడా కనెక్ట్ అయి ఉన్నాయి, చూస్తున్నారా? సో ఈ కనెక్ట్ అవుతున్న ప్రతి పైప్లో నుంచి పాలు నిప్పుల వరకు వస్తాయి. నిప్పుల వరకు వచ్చిన తర్వాత ఆ పాలు అనేవి కిందికి వస్తాయి. సో మీరు అంగుర్లు చూస్తున్నారు కదా, గ్రేప్స్, అంగుర్లు. సో అంగుర్లు చూసినప్పుడు ఎలా ఉంటాయి? సో మీరు కాడ పట్టుకున్నప్పుడు కింద అన్ని అంగుర్లు ఉంటాయి, వాటికి అన్ని తీగలు ఉంటాయి. Same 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 structure breast లోపల కూడా ఉంటుంది. ఓకే, సో ఈ ప్రతి ఒక్క రెడ్ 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 అని కూడా అంగుర్ల గేలన్నమాట. వాటి కనెక్టింగ్ పైప్స్ అన్ని కూడా లాక్టిఫెరస్ డక్ట్స్, పాలను తీసుకొచ్చేటివి. అయితే మీరు గమనించండి, ఎప్పుడైతే మనకి పెళ్లి కాకముందు ఆ అమ్మాయిల యొక్క బ్రెస్ట్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, బరువు ఉండదు. సో ఎప్పుడైతే బాబు పుడతాడో ఆ తర్వాత పాలతో నిండిపోతాయి. కాబట్టి మీరు చిన్న లాజిక్గా అర్థం చేసుకోండి, ఎప్పుడైతే ఈ అంగుర్లు అనేవి ఉబ్బుతాయో ఆటోమేటిక్ అన్ని అంగుర్లు ఉబ్బేసరికి మధ్యలో ఉన్న పైప్స్ అన్ని కూడా బ్లాక్ అయిపోతాయి. నా మాట మీకు అర్థమవుతుందా? సో మధ్యలో అన్ని అంగుర్లు పాలతో ఉబ్బేసరికి మధ్యలో ఉన్న పైప్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి. సో బ్లాక్ అయిపోయినప్పుడు ఏమైందంటే ఆ తల్లికి బాగా పాలున్నట్టుగా బ్రెస్ట్ బాగా హెవీగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ పాలు రావు, ఎందుకంటే డక్ట్స్ బ్లాక్ అయిపోయినాయి కాబట్టి. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి? ఓకే, సో చాలామంది నాకు అడుగుతూ ఉంటారు, పాలు పెంచడానికి ఏం చేయాలి, ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా, టిప్స్ ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. నేను చెప్పే ఈ వీడియోలో చెప్పే ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, మీరు అర్థం చేసుకోవాలి. సో సపోజ్ ఇది బ్రెస్ట్ అనుకోండి, నేను ఇక్కడ చిన్నగా మీకు అండర్లైన్ చేశాను, మీరు కరెక్ట్గా చూస్తుంటే. సో రెడ్ కలర్ది మీ alveoli. Okay, so areola, sorry areola, ఇక్కడే మాంటెగ్మెరీ ట్యూబర్కుల్స్ ఉంటాయి. అండ్ గ్రీన్ కలర్ వచ్చేసి నిప్పులు అనుకోండి. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే ప్రతి మదర్ కూడా కంపల్సరీ breast massage చేసుకోవాలి. ఎందుకు breast massage చేసుకోవాలి అంటే నా పాయింట్ చాలా సింపుల్. ఎప్పుడైతే ఈ ఆల్వియోలర్ సెల్స్ పాలతోని ఉబ్బుతాయో వాటి కాడలు, వాటి కనెక్టింగ్ లాక్టిఫెరస్ డక్ట్స్ అన్ని కూడా ఈ ఉబ్బడం వల్ల బ్లాక్ అయిపోతాయి. ఈ బ్లాక్ని మీరు మసాజ్ ద్వారా తీయాలి కంపల్సరీ. బ్రెస్ట్ మసాజింగ్ ఎలా చేయాలి? సింపుల్ చెప్పాలంటే 4 స్టెప్స్ ఉంటాయి. ఓకే, నెంబర్ 1, ఇది బ్రెస్ట్ అనుకోండి. సో మీరు పైనుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తడుముతూ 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 కిందికి రావాలి నిప్పుల వరకు. నిప్పులకి నెంబర్ 2, సర్క్యులర్ మూమెంట్స్, రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా తిప్పాలి. ఓకే, మొత్తం రౌండ్గా, సో కంప్లీట్ రౌండ్గా మీరు రౌండ్ రౌండ్గా ఇట్లా రొటేట్ చేసుకుంటూ బ్రెస్ట్ని కింది వరకు రావాలి.
అండ్ నెంబర్ థర్డ్ స్టెప్ వచ్చేసేసి ఒక హాఫ్ ఆఫ్ the బ్రెస్ట్ని ఇలా పట్టేసి ఇంకొక హాఫ్ ఆఫ్ the బ్రెస్ట్ని కింది నుంచి మంచిగా మసాజ్ చేయాలి. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో హాఫ్ ఆఫ్ the బ్రెస్ట్ని పట్టి హాఫ్ ఆఫ్ the బ్రెస్ట్ని మసాజ్ చేయాలి. అండ్ ఇంకొక హాఫ్ని పట్టి కింది నుంచి హాఫ్ ఆఫ్ the బ్రెస్ట్ని మసాజ్ చేయాలి. ఓకే, అండ్ లాస్ట్ స్టెప్ వచ్చి ఈ రెండు బ్రెస్ట్ని ఇట్లా పట్టి ఒకటి క్లాక్ వైజ్, ఒకటి యాంటీ క్లాక్ వైజ్ స్లోగా రొటేట్ చేస్తూ ఉండాలి. సో ఈ 4 స్టెప్స్ అనేవి బ్రెస్ట్ మసాజ్కి చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైతే ఈ మసాజ్ని కరెక్ట్గా చేస్తారో ఈ లోపలున్న పాలతో నిండిన ఆల్వియోలై సెల్స్ అన్నీ కూడా స్లైడ్ అయిపోయి లాక్టిఫెరస్ డక్ట్స్ అని ఓపెన్ అవుతాయి. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో అంగురులన్నీ కూడా బాగా ఉబ్బినప్పుడు మధ్యలో ఉన్న పైప్స్ అన్ని ఎలా అయితే బ్లాక్ అవుతాయో మీరు కరెక్ట్గా ఇట్లా clock wise anti clock wise తిప్పడం ద్వారా, ఓకే, మీరు మధ్యలో ఇలా ఒత్తుకుంటూ సర్క్యులర్ మూమెంట్స్ చేయడం వల్ల ఈ డక్ట్స్ అన్ని కూడా ఓపెన్ అవుతాయి. ఈ పైప్స్ అన్ని కూడా ఓపెన్ అయ్యి ఆటోమేటిక్ మీకు milk పెరగడం అనేది జరుగుతుంది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా?